Good morning friends, నేను మీ డాక్టర్ మొహమ్మద్ ఖాన్. నేను హోమియోపతి ఆయుర్వేదిక్ డాక్టర్ ఫ్రెండ్స్, మాది Kadapa. ఈరోజు ఇంకొక ముఖ్యమైనటువంటి ఒక ప్రాబ్లం, ఇప్పుడు ఉండేటువంటి ప్రజెంట్ సిచ్యువే సిచ్యువేషన్స్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఈ ప్రాబ్లం ఉందండి. ఎస్పెషల్లీ జెంట్స్, మగవారిలో ఉండేటువంటి ప్రాబ్లం సెక్సువల్ ప్రాబ్లం. ఈ సెక్సువల్ ప్రాబ్లం అనేది అంగం సరిగా గట్టిగా ఇది గట్టిపడకపోవడము, శీఘ్ర స్ఖలనం కావడము, తర్వాత స్పర్మ్లో స్పర్మ్ కౌంట్ లేకపోవడము, అదే రకంగా స్పర్మ్ కౌంట్ ఉన్నా కూడా దాంట్లో ఇది మొటిలిటీ లేకపోవడము, యాక్టివేషన్ సరిగా లేకపోవడము, ఒకే స్పర్మ్కు రెండు రెండు హెడ్లు రావడము, రెండు టైల్స్ రావడము, ఒకవేళ హెడ్ ఉంటే టైల్ లేకపోవడము, టైల్ ఉంటే హెడ్ లేకపోవడము, అంటే దాన్ని డెడ్ స్పెర్మ్స్ అంటారు. ఇటువంటి డెడ్ స్పెర్మ్ వలన సంతానం కలగలేని వాళ్ళు చాలామంది ఉండారు. సెక్స్లో అనుభూతి పొందకుండా చాలామంది బాధపడుతూ ఉంటారు. సెక్స్ అనేది ఒక దేవుడిచ్చినటువంటి ఇది ఒక ప్రకృతి పరంగా జరిగేటువంటి ఒకటి. దీంట్లో మనం సిగ్గుపడకూడదు. సిగ్గుపడే దగ్గర మనం షై ఉండాలా, సిగ్గుపడాలా. ఇటువంటి విషయంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఒక మంచి డాక్టర్ను కన్సల్ట్ కావడము, లేకపోతే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళను కన్సల్ట్ వాళ్ళను ఉన్న విషయం చెప్తే కనుక ప్రాబ్లం తొందరలోనే చిన్న చిన్న ప్రాబ్లంలోనే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. కానీ మనం ఈ విషయంలో మాత్రం సిగ్గుపడతాము, మిగతా విషయంలో మాత్రం అంతా బాగా విచ్చలవిడిగా చేస్తాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి సెక్సువల్ ప్రాబ్లం ఉండేటువంటి వ్యక్తులు కానివ్వండి, సంతానం లేకుండా ఉన్నటువంటి వ్యక్తులు కానివ్వండి, అటువంటి వ్యక్తులకు ఈ వీడియో చేరవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నాను, సెక్సువల్ ప్రాబ్లం ఉన్నటువంటి వ్యక్తులు కానివ్వండి, అంగం సరిగా ఇది గట్టిగా పడకపోవడం వల్ల కానీ ఇటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు బయట స్టెరాయిడ్ వాడుతున్నారు. చాలా తస్మాత్ జాగ్రత్త అండి. ఆ స్టెరాయిడ్ వలన ఎన్నో రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. ఏ ఏ పార్ట్ మీద దాని యొక్క ఎఫెక్ట్ చూపిస్తుందో అస్సలు తెలియదు. కిడ్నీలు పోవచ్చు, స్ట్రోక్ రావచ్చు, లివర్ చెడిపోవచ్చు, ఏ దాని మీద ప్రాబ్లం చూపిస్తుందో ఎవరికి తెలియదు. కాబట్టి దయచేసి స్టెరాయిడ్స్ కానివ్వండి, యాంటీబయాటిక్స్ కానివ్వండి, దయచేసి వాడాకండి. ఆయుర్వేదాన్ని, ప్రకృతిని నమ్మండి. దేవుడు మనకు ప్రకృతి ఇచ్చినాడు. ఆ ప్రకృతి దేనివల్ల ఇచ్చినాడంటే మనము ఆయు ఆయుర్ ఆయుష్యత ఆయుష్తో సం సుఖ సంతోషంగా ఉండాలని. కానీ మనం ఏం చేస్తున్నాము, ప్రకృతిని వదిలేసినాం.
వదిలేసాం కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. ఇప్పటికైనా సరే ఈ వీడియో చూసిన తర్వాత ఆయుర్వేదంలో నమ్మండి, మీరు ఎల్లప్పుడూ హ్యాపీగా ఉంటారు, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. కాబట్టి ఈ సెక్సువల్ ప్రాబ్లం ఏ ప్రాబ్లం అయినా సరే, సెక్సువల్ చాలా ఉన్నాయండి చెప్పడానికంటే ఒక వీడియోనే దాదాపు పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పడుతుంది. కానీ అంత డెప్త్గా చెప్పలేను. మెయిన్ బ్రీఫ్గా రెండు మూడు పాయింట్స్ చెప్పాను. స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండే వాళ్ళు కానివ్వండి, అంగం సరిగా గట్టిపడకపోవడం వల్ల కానివ్వండి, శీఘ్రస్ఖలనము ఇటువంటి ప్రాబ్లం వలన కానీ, ఇటువంటి ప్రాబ్లమ్స్, సంతానం లేకుండా ప్రాబ్లమ్స్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మీకు ఏ సెక్సువల్ ప్రాబ్లం అయినా సరే, ఏ ప్రాబ్లం ఉన్నా కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు కాల్ చేయండి. నేను కడపలో ఉంటానండి. మీరు కడప లోకల్ అయితే కన్నా కడపలో వచ్చి డైరెక్ట్ కాంటాక్ట్ కావచ్చు, లేదా కాల్ చేయండి. మెడిసిన్ అనేది మీకు ఫ్రీ డెలివరీతో మీ ఇంటికి చేరడం జరుగుతుంది. రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి. ఓకేనండి. ఈ వీడియోను మ్యాక్సిమం మ్యాక్సిమం మీకు తెలిసిన వ్యక్తులకు షేర్ చేయండి. ఒక వ్యక్తిని మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామండి. ఓకే అండి. Thank you thank you very much.